హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో పల్లీ చిక్కీ పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూద్దాం. అప్పటికప్పుడు ఏదైనా తినాలనిపిస్తే ఇలా ఈజీగా 10 నిమిషాల్లో చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బయట కొనే చిక్కీలానే పర్ఫెక్ట్గా రావాలంటే ఎలా చేయాలో చూపిస్తాను. పక్కా కొలతలతో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా దీనికోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని 2 కప్పుల పల్లీల్ని వేయించుకుంటున్నాను. పల్లీలు అనేవి పెద్దగా ఉంటేనే ఈ చిక్కీ అనేది బాగుంటుందండి. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాలు పడుతుందండి వీటిని ఫ్రై చేసుకోవడానికి. ఈ విధంగా పల్లి అనేది పట్టు ఉడుతుంటే పల్లి అనేది ఫ్రై అయిపోయినట్లే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇవి చల్లారేలోగా దీంట్లోకి బెల్లాన్ని ఈ విధంగా తీసుకుంటున్నాను. బెల్లం అనేది ఒకటే రకం కాకుండా ఇదనేది జిగురుగా ఉంటుంది కాబట్టి దీన్ని కూడా కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. ఇలా 2 రకాల బెల్లాన్ని తీసుకుని ఈక్వల్ క్వాంటిటీతో తీసుకోవాలండి. ఇలా తురుముకొని పెట్టుకోవాలి. పల్లీలు ఈ విధంగా పొట్టు తీసుకొని ఇలా బద్దల కింద చేసుకోవాలి. ఇలా బద్దలుగా ఉంటే చిక్కీ అనేది సన్నగా వస్తుందండి. వీటిని ఒక బౌల్లోకి వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని మనం ఎన్ని ఉన్నాయో ఒకసారి కొలుసుకోవాలండి. అందుకనే ఇవి ఈ కప్పుకి ఫుల్గా వచ్చినాయి కాబట్టి అలాంటి కప్పుని ఇంకో కప్పు తీసుకొని దీంట్లో బెల్లాన్ని వేసుకుంటున్నాను. బెల్లం అనేది పల్లీలు ఎంత ఉన్నాయో అంత కాకుండా కొంచెం తక్కువగా తీసుకోవాలండి. అంటే ఏ కప్పుతో అయితే పల్లీలు అయినాయో అలాంటి కప్పుతో 3/4 బెల్లాన్ని తీసుకుంటున్నాను. ఇలా బెల్లం తీసుకొని ఈక్వల్ క్వాంటిటీతో ఈ విధంగా పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు ఈ బెల్లాన్ని ఇందులో వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని దీంట్లో కొంచెం వాటర్ వేసుకోవాలండి. అంటే ఒక టీ గ్లాస్ వాటర్ అయితే సరిపోతున్నాయి. మరి ఎక్కువ వాటర్ వేసుకుంటే మన పాకానికి రావడానికి చాలా టైం పడుతుంది. ఈ విధంగా వాటర్ని వేసుకొని బెల్లం అంతా కరిగే వరకు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. ఫ్లేమ్ అనేది ఎక్కువగా ఉంటే మనకి పాకం అనేది చేదొస్తుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా బెల్లాన్ని కరగబెట్టుకోవాలి. ఈ విధంగా పూర్తిగా కరిగిన తర్వాత దీంట్లో మనం ఇప్పుడు బేకింగ్ సోడాని యాడ్ చేసుకుంటున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ బేకింగ్ soda వేసుకుంటున్నాను. మీరు కావాలంటే స్కిప్ చేయొచ్చు. ఇలా బేకింగ్ సోడా వేసుకోవడం వల్ల పల్లి అనేది గుల్లగా వస్తుంది. ఇలా వేసుకుని దీంట్లో దంచి పెట్టుకున్న ఇలాచీలు ఒక 4 ఇలా వేసుకుంటున్నాను ఫ్లేవర్ కోసం. ఇలానే ఫ్లేవర్ కోసం 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకోవచ్చు.
ఇలా పాకాన్ని కలుపుకుంటూ ఉండాలి. పాకం అనేది వచ్చేలోగా మనం ఈ చిక్కీ అనేది ఎక్కడైతే వేసుకుంటున్నామో అక్కడ ఈ విధంగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఏదైనా ప్లేట్ మీద అయినా వేసుకోవచ్చు, లేదా ఇలా కిచెన్ ప్లాట్ఫామ్ మీదే వేసుకుంటున్నాను నేనైతే. ఇలా వేసుకొని ఆయిల్ అప్లై చేసుకొని ఇలా చపాతీ కర్రకు కూడా ఆయిల్ అప్లై చేసుకోవాలి. చిక్కీని కట్ చేయడానికి మనం వేటినైతే ఉపయోగిస్తున్నామో వాటన్నింటికి ఈ విధంగా ఆయిల్ అప్లై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పాకం అనేది వచ్చిందో లేదో ఈ విధంగా చెక్ చేసుకోవచ్చండి. ఒక ప్లేట్లోకి వాటర్ తీసుకొని ఈ పాకాన్ని కొంచెం ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని కొంచెం చల్లారిన తర్వాత ఈ విధంగా చేత్తో చూసుకోవచ్చండి. ఇలా పాకం అనేది ఇలా విరిగినట్లయితే కనుక మనం పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్లే. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు పల్లీలని ఇందులో వేసుకుంటూ కలుపుకోవాలండి. వీడియోలో నేను చూపిస్తున్న విధంగా పల్లీల్ని ఇలా వేసుకొని పల్లీలు మొత్తం ఈ పాకానికి కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మనం ఎక్కడైతే ఈ పల్లీ చిక్కీని కట్ చేయడానికి ఆయిల్ అప్లై చేసామో అక్కడ ఈ పాకాన్ని మొత్తాన్ని వేసుకోవాలి. ఈ విధంగా చిక్కీ మొత్తాన్ని ఇలా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని చపాతీ కర్రతో వీడియోలో నేను చూపిస్తున్న విధంగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం వీలైనంత పల్చగా అనుకుంటేనే చిక్కీ అనేది సన్నగా వస్తుందండి. ఈ విధంగా అనుకొని గోరువెచ్చగా ఉండంగానే ఇలా చాక్కి ఆయిల్ అప్లై చేసాం కదా, ఆ చాక్తో ఈ విధంగా పీసెస్ కింద కట్ చేసుకోవాలి. మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో ఈ విధంగా కట్ చేసుకొని అలా వదిలేయాలండి హాఫ్ అన్ అవర్ వరకు. బాగా చల్లారిన తర్వాత ఈ పీసెస్ని మనం నిదానంగా తీసుకోవాలి. ఈ విధంగా మొత్తం పీసెస్ని కట్ చేసుకుంటున్నాను నేను. ఇలా కట్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలండి. మనకి చిక్కీ అనేది చల్లారిపోయింది. ఇప్పుడు మనం వీటిని ఈ పీసెస్ని తీసేసుకుందాం. వీటిని ఈ విధంగా అట్ల పుల్లతో ఇలా తీసుకోవచ్చండి. ఇలా తీసేసుకోవాలి. మనం ఏ షేప్లో అయితే కట్ చేసామో అవి చక్కగా ఇలా పీసెస్ కింద విడిపోతాయి. చూస్తున్నారా, చిక్కీ అనేది పర్ఫెక్ట్గా ఇలా చేసుకోవచ్చండి.
ఎంతో టేస్టీగా ఉండే చిక్కీ మనకి రెడీ అయిపోయింది. ఇవి 1 మంత్ వరకు అస్సలు పాడవ్వండి. ఈ విధంగా మనం ఒక బాక్స్లోకి తీసేసుకున్నామంటే చిక్కీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి please subscribe to my channel. Thank you. Thanks for watching.